హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Mannahs Kitchen. బాగుండండి అందరూ? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా. మీతో పాటు నేను కూడా ఉండాలి అంతే కదండి. మన వంటకాలన్నీ మీరు చూస్తున్నారు, Mannahs Kitchen వంటలన్నీ. Thank you అండి అందరికీ. సబ్స్క్రైబర్ అందరికి కూడా thank you. Subscribe చేసుకుని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి ట్రెడిషనల్ లడ్డుతో వచ్చినాను, హెల్దీ లడ్డుతోని, కాల్షియం లడ్డుతోని, బోన్స్ బలం, అన్నిటికీ బలం. మన లేడీస్కి అయినా జెంట్స్కి అయినా ఎవరికైనా చాలా బలం కదండి అది. నువ్వుల లడ్డు చేస్తున్నాను, దానికి ఏం కావాలో చూద్దాం రండి. చూడండి, మనకి నువ్వుల లడ్డు కావాల్సింది ఈ నువ్వులు హాఫ్ కేజీ తీసుకున్నానండి. 400 గ్రాముల బెల్లం, అంటే ఒక 100 గ్రాములు తక్కువ వేసుకోవాలి హాఫ్ కేజీకి. అప్పుడైతేనే మనకు క్వాంటిటీ కరెక్ట్ ఉంటుంది. ఒక 2 గుప్పిళ్ళ పల్లీలు వేస్తున్నాండి, అంటే మనకు ఎక్స్ట్రా బలాన్ని ఇస్తుంది, అందుకు <laughs> కొన్ని పల్లీలు వేస్తున్నా, బాగుంటుందండి టెక్స్చర్ అట్లా. కొంచెం ఇలాచీ పౌడరు. ఇప్పుడు మనము ఎట్లా చేయాలో చూద్దాం రండి. ఏం చేస్తామండి, బెల్లం ఫస్ట్ పాకం చేసుకోవాలి. మీకు కూడా తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి అంతే కదండి. దీంట్లో మనము ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇక చూడండి, ఒక్క కొంచెం ఒక సగం కప్పు కంటే తక్కువ, ఎక్కువ వేసినాం అనుకోండి మళ్ళీ మనకు పాకం లేట్ అయిపోతుంది. అట్లా కాకుండా ఇట్లా కొద్దినే వాటర్ వేసుకోవాలా. ఇది మనకు పాకం రావాలా, అంతలోపు కొద్దిసేపు వెయిట్ చేద్దాం మనం. నేనైతే మళ్ళీ ఒకసారి నాకు డౌట్ ఉన్నది అనేసి నేను మళ్ళీ వడగడుతున్నానండి. ఎందుకంటే మళ్ళీ మనం అంత కష్టపడి చేస్తే మళ్ళీ ఏమన్నా ఉంటుందేమో అని చెక్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మీ ముందు నేను కావాలని చెక్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చెక్ చేసినానండి, మీకు కూడా తెలియాలి కదా. ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, మళ్ళీ అట్లనే చేస్తే పాపం లడ్డులన్నీ మళ్ళీ ఇసుక ఇసుక అనిపిస్తుంది. బెల్లము చాలా ఒక్కొక్క బెల్లం అట్లా ఉంటుంది కదండి, అందుకని మళ్ళీ ఇగో ఇట్లా స్టెయిన్ చేసుకోవాలండి మంచిగా అంతా. ఇగో చూడండి, అసలు ఏం లేదు, నలకలు ఏం లేవు, క్లీన్ ఉంది బెల్లం. మనకి ఇంకా పాకం రాలేదు. ఈ స్టేజ్లో మనం ఏం చేసుకుందామంటే కొంచెం అంత నెయ్యి వేసుకుందాము. కొంచెం లడ్డు టెక్స్చర్ మనకు మంచిగా వస్తుంది. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు, చాలు. ఎందుకంటే టెక్స్చర్ అనేది మనకు బాగా వస్తుంది అన్నట్టు. అట్లా ఈ టైంలో మనము ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి, మనకు లడ్డు టేస్ట్ వస్తుందండి మంచిగా. అంతే, కలుపుకోవాలి. చూడండి, ఇంకా మనకు పాకము రావడానికి ఇక రెడీగా ఉంది. 90% అయితే అయిపోయింది. ఇంకా చెక్ చేద్దాము. నాకు తెలిసి ఇంకా రాలేదండి. చూడండి, ఇగో ఇంకా రావాలి. ఎప్పుడు లేత పాకం ఇది, మనకు కావాల్సింది ముదురు పాకం. అట్లా ఇంకా కొంచెం అయితే అయిపోతుంది మనకి. మా అమ్మమ్మ వాళ్ళు ఏమంటుండండి, ఇట్లా పాకం వస్తుంటుంది కదా, అంటే వాళ్ళు ఇట్లా నీళ్ళలో ఏం చెక్ చేయకపోతుండే, వాళ్ళకి తెలిసిపోతుంది అన్నట్టు. ఈ పాకం వస్తుంటే రెప్పేసింది పాకం అంటారు. రెప్పేసింది అంటే ఇట్లా అగో చూడండి, ఇగో ఇట్లా ఇట్లా నురగలు వస్తున్నాయి కదా, రెప్పేసింది తీసేసేయర్రి పాకం అంటుండే అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు. ఇప్పుడు మనకు అట్లా కాదు కదండి, మనం నీళ్ళు వేస్తేనే మనకు అర్థమవుతుంది, మనం అంతా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కాదు కదా. అందుకని ఇంకా కొంచెం కావాలి కానీ చూస్తున్నా ట్రై. ఇది కూడా లేత పాకమే మనకి, ఇది అరిసెల పాకం అండి ఇది. ఇంకా కొద్దిగా అయిపోయిందండి ఇక. ఇంకా ఇది లేత పాకం వచ్చేసింది మనకి. ఇంత ఇది లేత పాకం అంటారు దీన్ని. నేను రెండు రకాల పాకం చూపిస్తున్నా మీకు. దీన్ని లేత పాకం అంటారు. ఇట్లా సౌండ్ వస్తలేదు చూడండి, ఇది అరిసెల పాకం ఇది మనకి. అది కాదు మనకి ఇప్పుడు కావాల్సింది, మనకు కావాల్సింది లడ్డు పాకం. ఇంకా కొంచెం కావాల జస్ట్. ఇంకా చూడండి అట్లా వస్తుంది. దీనికైతే ముదురు పాకమే చేయాలి మనం లడ్డుకి, చాక్లెట్ పాకం ఇది. ఓకే అండి, మనకు పాకం రెడీ అయిపోయింది. ఇక చూడండి, నేను ఇప్పుడు మీకు ఈ పాకము ఎందుకు ఇట్లా వచ్చింది, ఇక చూడండి ఇట్లా సౌండ్ రావాలి. ఇట్లా మనకి స్టవ్ ఆఫ్ చేసుకున్నా నేను, చూసిండ్రండి. ఇగో ఇగో ఇట్లా సౌండ్ టక్ మన సౌండ్ రావాలి ఇట్లా, అప్పుడు మనకి పాకం రెడీ అయిపోయింది. ఇగో చూడండి, ఇప్పుడు మనం ఇక పాకం అయిపోయింది కదా, నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, నువ్వులు వేసేసిన అంతే. ఇప్పుడు పల్లీలు వేసేసిన అంతే. ఇవి కలుపుకోవడమే మనకు పని. ఇంత వేడిగానైతే మనం కట్టలేము, కొంచెం టైం పడుతుందండి, ఒక 5 నిమిషాలు చెప్తా అది కూడా ఎప్పుడు కట్టుకోవాలి మనము లడ్డు. మంచిగా ఫస్ట్ అంతా కలుపుకోవాలి మనం. మస్తు వేడి ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే నువ్వు బెల్లము చాలా వేడి కదండి, మనకు స్కిన్ మొత్తం మూడి వచ్చేస్తుంది పడ్డదంటే. అందుకే చెప్తున్నా జాగ్రత్తగా చేసుకోండి. చూడండి ఇట్లా రావాలి మనకు టెక్స్చర్. అయిపోయింది, వచ్చేసింది మనకి. కొంచెం చల్లారినాక లడ్డు చుట్టుకోవడమే మనకిగా. ఇట్లా రావాలి. మనము ఎంత జాగ్రత్త చేసినా కొద్దిగానో కొద్దిగా చేతికి మనకైతే కొద్దిగా వేడైతే అంటుతుందండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇట్లా రావాలి. ఇట్లా కడాయిని ఇట్లా పెట్టేసేయాలి ఇట్లా పాకం. చూసిరండి. దీన్ని ఏం చేసుకుందాం, ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం అండి. మనకి ఎక్కువ చల్లారొద్దండి, ఎందుకంటే మనము కొంచెం నీళ్ళ తడి అద్దుకోవాలి. ఇగో చూడండి అంతే.
మనము మన ఇష్టం సైజ్. కొంచెం వేడి ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాలండి, లేకపోతే మనకి లడ్డు రాదు. ఇగో చూడండి, ఇట్లా చూసిరండి, ఇట్లా రావాలి. వచ్చేసింది లడ్డు మనకి. అంతే, అన్ని లడ్డూలు చుట్టుకొని ఇక్కడ పెట్టుకోవాలి. ఇంకో ఇట్లా చుట్టుకోవాలి అన్ని లడ్డూలు, అంతే. ఇంకో అవి మనకు కొంచెం వేడైతే మళ్ళీ కొంచెం ఒక 2 సెకండ్లు స్టవ్ పైన పెట్టుకోవాలి, మళ్ళీ ఈజీగా రిలీజ్ అయిపోతుందండి. మనకేం టెన్షన్ పడని అవసరం లేదు. ఇగో చూడండి, అన్ని లడ్డూలు మంచి ఇట్లా చుట్టుకోవాలి. చూడండి చూడండి, అక్కడక్కడ ఒక్కొక్క పల్లీలు అవన్నీ తగులుతుంటే సూపర్గా ఉంటుంది మనకి. ఇవన్నీ నేను చుడతా, చుట్టినాక నేను మీకు చూపిస్తానండి. ఇట్లా తీసుకోండి, నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినాయి. సూపర్ అండ్ టేస్టీ హెల్దీ నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినాయండి. సరే, కరెక్ట్ క్వాంటిటీతో మీరు కూడా చేయండి, మీకు కూడా ఇంత మంచి లడ్డూలు వస్తాయి. ఇది మీకేనండి, తీసుకోండి, టేస్ట్ చేయండి కదండి. హెల్దీ లడ్డూలు మనకి చాలా బాగుంటాయి. కాలుతున్నాయండి, వేడి వేడిగా ఉన్నాయి. నేను కూడా తినలేను ఇప్పుడు, ఎందుకంటే అంత వేడిగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ లడ్డూలను ట్రై చేయండి, ఒకసారి రెడీ చేసుకోండి ఇంట్లో, అంతే కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసే వంటకాలన్నీ మీ దానికి వస్తాయి కదండి, అంతే కదండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, తప్పకుండా చేయండి. బాయ్ అండి.